అండ్ మీనాక్షి మ్యామ్ అండ్ ఐశ్వర్య మ్యామ్ శిరీష్ సార్ మా సి మా సినిమాని తెలుగు ప్రజలందరూ ఇంత బాగా సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు అలాగే విత్ అనిల్ సార్ వితౌట్ అనిల్ సార్ ఐఎమ్ నథింగ్ అందరికీ తెలిసిందే సోమశిరి సార్ అండ్ వెంకటేష్ సార్ వెంకట రమణ సార్ నా వెనక ఉన్నారు అందువల్లే నేను ఇంత పెద్ద సక్సెస్ చేయగలిగాను అండ్ అలా అండ్ అలాగే ఐశ్వర్యా మ్యామ్ ఇంకొక ఛాన్స్ ఉంటే మీతో మళ్ళీ వర్క్ చేయాలనిపిస్తుంది అలాగే అలాగే నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేసిన మహేష్ బాబు సార్ నన్ను ఇంత బాగా ఎంకరేజ్ చేశారు నన్ను చాలా బాగా అందుకు అందుకు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సార్ అలా నాకు ఒక డైలాగ్ చెప్పారు చెప్పమంటారా మీరేదో మా సినిమాని సూపర్ హిట్ హిట్ చేస్తారంటే మీరేంటయ్యా మా సినిమాని బాక్స్ ఆఫీస్ బాక్సాఫీస్ బాక్స్ ఆఫీస్ బద్దలు కొట్టేశారు మరి సో స్వీట్ సో స్వీట్ సూపర్ బస్సెలు లవ్లీ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ అయిపోయిందా ఫుల్ రాయ చారైతే లే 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 అప్పుడే పంపించేద్దామా అప్పుడే పంపించేద్దామా అప్పుడే ఓ కాదు ఇంకా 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 చాలా మంది ఉన్నారు ఇప్పుడు నేను కొరికేయాలనుకునే వాళ్ళు తెలుసా ఇప్పుడు నేను వదిలేతే వాళ్ళందరూ కొరికేస్తారు ఇప్పుడు మామూలుగా ఉండదు వీడు హాయ్ వీడు ఎంత షార్ప్ అంటే ఫస్ట్ కొద్దిగా స్లోగా ఎంటర్ అయ్యాడు పాపం ఇదే ఫస్ట్ ఫిల్మ్ కెమెరా ఏంటి లైట్స్ ఏంటి పాపం అంత కొత్త కొత్తగా కానీ ఒక్కసారి అలా ఇగ్నేషన్ ఇచ్చామంటే ఎక్కడ ఉంటుంది రే ఇప్పుడు సేమ్ డైలాగ్ చెప్పు ఫస్ట్ ఏం చెప్తావు మీరు మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటున్నారు మీరేంటయ్యా బ్లాక్ బస్టర్ చేశారు మీరేంటయ్యా మాస్టర్ బ్లాక్ బస్టర్ చేశారు మీరేదో సినిమాని సూపర్ హిట్ చేస్తారనుకుంటే బ్లాక్ బాస్టర్ చేశారు లైవ్ లో డైరెక్షన్ లైవ్ లో 퍼ఫార్మెన్స్ 퍼ఫార్మెన్స్ చూసేసాం మనం మన ఆన్ ఏసేదే నా శుకరుని చెప్పులో ఒల్ల కదలగొన్నా భూమ దరగొన్నా ఓ ఫోజేట్టి ఇట్ట ఇట్ట ఇక్కడే అక్కలైపోతే అప్రడ లడియలైపోతే ఎంటర్ అది ఇట్ట అది మనకి సెన్సార్ ఇక్కడ అనకూడదు ఓకే కరెక్ట్ టైం లో డైరెక్షన్ చేసేస్తారు మీరు ఓమా

కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్